సరస్వతి గురించి తెలుసుకున్న రామ్మూర్తి వెంటనే ఆమెను కలవాలని, ఆమెను చూడాలని అడుగుతాడు. అయితే ఆమె ఇప్పుడు కోమాలో ఉందని, ఇదే హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతుందని అమర్ చెప్తాడు. దీంతో మంగళ భయపడుతుంది. వీళ్ళంతా కలిస్తే నీ బతుకు బస్టాండ్ అని మనోహరిని బెదిరిస్తుంది. దీంతో ఇక సరస్వతిని చంపేయాల్సిన టైం వచ్చిందని మనోహరి అంటుంది. మరోవైపు డాక్టర్ సరస్వతిని చూసి ఈమె కండిషన్ ఇంకా క్రిటికల్గానే ఉందని చెప్తుంది. అక్కడే ఉన్న ఆరు ఆత్మ మేడం నువ్వు ఒకసారి లేవండి అని దేవుడా నా బాధ నీకు వినిపిస్తుందా అనగానే సరస్వతి లేస్తుంది. ఆమెకు స్పృహ వచ్చిందని నేను ఎవరికైనా చెప్పాలని బయటికి వస్తుంది ఆరు. మనోహరి మంగళ మేము వెళ్ళగానే ఆ వార్డెన్ ప్రాణాలు తీసేయ్, అది కళ్ళు తెరిచి నిజం చెప్తే నా బతుకు మొత్తం అమర్ ముందు బయటపడిపోతుంది అని అంటుంది మనోహరి. ఇక ఇగో మనోహరి నువ్వు ఇసువంటి ముచ్చట్లు నాకు చెప్పకు, అవతల ఉన్నది అమరేంద్ర బాబు, బాబు ఎదుర్కోవడం అంటే ప్రాణాల మీదకి తెచ్చుకోవడమే, నాతోని కాదని నన్ను విడిచిపెట్టని మంగళ మనోహరితో అంటుంది. ఇంకా ఆరు అనుకుంటుంది, చేసిన పాపాలు చాలనట్టు ఇంకా చేయాలని చూస్తున్నావా, ఇది మంచిది కాదు మనోహరి అని అనుకుంటుంది. అని ఆరు ఆత్మ లోపలికి వెళ్ళి అమర్కు సరస్వతి స్పృహలోకి వచ్చిందని చెప్తుంది. అమర్ లేచి బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆరు గట్టిగా అరవగానే అమర్ ఆగిపోయి వార్డెన్ను కూడా చూసి వెళ్దాం అంటాడు. దీంతో మనోహరి షాక్ అవుతుంది. నేను ఇందాక చూశానని చెప్తుంది. అయినా కూడా అమర్ నేను ఒకసారి చూడాలని ఉందని వార్డెన్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ వార్డెన్ గారికి ఎలా ఉందని అడుగుతాడు అమర్. డాక్టర్ ఏం ఇంప్రూవ్మెంట్ లేదు సార్, కండిషన్ కూడా అలాగే ఉందని చెప్తుంది డాక్టర్. అమర్ ఆవిడ కళ్ళు తెరవడం నాకు చాలా ఇంపార్టెంట్ డాక్టర్ గారు, నా జీవితానికి సంబంధించిన విషయం, ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆవిడ కళ్ళు తెరవాలి అని చెప్తాడు. మనోహరి ఇది కోమాలోంచి బయటకు వచ్చేసింది, అమర్కి కానీ నిజం తెలిస్తే నా గురించి నిజం మొత్తం తెలిసిపోతుంది అనుకుంటుంది మనోహరి. అమర్ శత్రువు ఎవరో తెలియకుండా యుద్ధం చేస్తున్నా, సాయం కోరడం లేదు, కానీ చిన్న సహకారం కోరుతున్నా, ఆరుని చంపింది ఎవరో కానీ వాళ్ళ చావుకు పరిచయం చేసే వరకు నా యుద్ధం ఆగదు అని అంటాడు అమర్. ఇంకా అమర్ ఎమోషనల్ అవుతాడు. మనోహరి వెళ్దామని అమర్ని తీసుకుని వెళ్తుంది. మిస్సమ్మ సాయంత్రం వరకు హాస్పిటల్లోనే ఉంటానని చెప్తుంది. మనోహరి కూడా కాసేపు ఉండి వస్తానని ఆగిపోతుంది. దీంతో మనోహరి మళ్ళీ ఏం చేయబోతుందా అని ఆరు ఏడుస్తుంది. మరోవైపు మనోహరి డాక్టర్ వేషం వేసుకొని వార్డెన్ రూమ్లోకి వెళ్ళి చంపడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో లిఫ్ట్ ఎక్కపోయిన అమర్ వార్డెన్ చేయి పట్టుకొని చూసింది గుర్తు చేసుకొని వార్డెన్ స్పృహలోనే ఉన్నారని రూమ్లోకి పరిగెడతాడు. అమర్ను చూసిన మనోహరి డోర్ వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. వార్డెన్ను చూసిన అమర్ డాక్టర్ని పిలుస్తాడు. మరోవైపు స్కూల్ ప్రిన్సిపాల్ శైలజ అంజు బెదిరిస్తుంది. మేము కల్నల్ పిల్లలు పిల్లలమని గుర్తుంచుకోండి అని వార్నింగ్ ఇస్తుంది. Thank you so much for watching. Please subscribe our channel.